స్లైడింగ్ డోర్కి మనం గ్లాస్ ఇవ్వడం జరిగింది. ఇది స్మూత్గా రన్నింగ్ అవుతాయి డోర్లు. స్లైడింగ్ డోర్స్ ఇది. పైన సజ్జ కూడా కవర్ చేయడం జరిగింది. ఒకే టైం లాక్ ఇచ్చి లోపల లాకర్ చేయడం జరిగింది. మొత్తం లాకర్ టైప్ అన్నమాట. మీరు బీరో పెట్టుకునే అవసరం ఉండదు. మీ దగ్గర బీరో అంటే బీరో పెట్టుకున్నాక ఎలాగుంటుందంటే లోపల పెట్టిన తర్వాత ఈ డోర్లు చేపిస్తే ఇలాగ క్లోజ్ చేస్తే యూనిఫామ్గా ఉంటుంది. మిర్రర్ కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ఒక లాక్ ఇచ్చారు. మొత్తం దీన్ని డోర్లు గట్టిగా వేస్తున్నానా తీస్తున్నా అది సౌండ్ రాదు. 18 gauge 20 gauge frames.